హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ ని మిస్ కాకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
Hi friends, this is Sai Dinesh. Welcome to our channel. Guys, finally Anantapur to Guntakal DEMU passenger రైల్లో అయితే ప్రయాణించబోతున్నాం. హిందూపురం గుంతకల్ ప్యాసింజర్ ట్రైన్లో ప్రజెంట్ కసాపురం అయితే వెళ్తున్నాం. ఈ వీడియోని అయితే నేను కల్లూరు నుంచి స్టార్ట్ అయితే చేస్తున్నా. చూసుకోవచ్చు, స్టేషన్ అవుటర్కి అయితే వెళ్ళిపోతుంది ట్రైన్ అయితే. ప్రజెంట్ హిందూపురం గుంతకల్ డెమో ప్యాసింజర్లు అయితే జర్నీ చేయబోతున్నాం. సో మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో వారైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye Kalluru junction. Next Pamidi railway station అయితే రాబోతుంది. పామిడి పెన్నా రివర్ని అయితే క్రాస్ చేస్తున్నాం, చూసుకోవచ్చు. కల్లూరు పామిడి మధ్య ఉన్నటువంటి పెన్నా రివర్. ఒక టర్నింగ్ అయితే కొడుతుంది, ఒకసారి అయితే మనం చూసుకోవచ్చు రైల్వేస్ కూడా. ఈ సెక్షన్లో మొత్తం మనకి డబల్ లైన్ అయితే ఉంటుంది. గైస్, ఫైనల్లీ పామిడి రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాం. చూసుకోవచ్చు, పామిడిలో మొత్తం 3 ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. ప్రజెంట్ రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే మన ట్రైన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈ ట్రైన్కు కేవలం 1 మినిట్ స్టాప్ అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా అనేక రైల్వే స్టేషన్ల అభివృద్ధి పనులు కూడా మనం చేస్తున్నటువంటి విషయం గమనించాలి. ఫైనలీ పామిడి వెల్కమ్స్ you. కరెక్ట్గా రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ గేట్ ముందే పెట్టాడు. చూసుకోవచ్చు Pamidi railway station. Station outlook అయితే కూడా చూసుకోండి ఒకసారి, పామిడి ఏ విధంగా ఉంది అనేది కూడా. గైస్, ఫైనల్లీ గుత్తికోట రైల్వే స్టేషన్కి అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి మనకు కేవలం ఒకటంటే ఒక ప్లాట్ఫామ్ మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇక్కడ నుంచి నేరుగా మనం తాడిపత్రి లైన్కి అయితే కట్ అవ్వడం జరుగుతుంది. ఇది ఒక జంక్షన్ రూట్ అయితే అనుకోవచ్చు. ఏదైతే ధర్మవరం మచిలీపట్నం మధ్య తిరిగేటువంటి ఎక్స్ప్రెస్ ట్రైన్ ఆ లైన్ గుండా అయితే వెళ్ళిపోతుంది. చూసుకోవచ్చు, ఎదురుగానే కాచిగూడ యశ్వంత్పూర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా మనం చూసుకోవచ్చు. ఫ్యూచర్లో దీన్ని కూడా జర్నీ అయితే చేసే టైం అయితే ఉంది. సో ఇది కూడా కవర్ అయితే చేద్దాం.
చూసుకోవచ్చు, అప్ లైన్లో అయితే వెళ్ళిపోతుంది ఆ ట్రైన్. ఆ లైన్ వచ్చి మనకు డైరెక్ట్ గుత్తి రైల్వే స్టేషన్ లేకుండా ఎర్రగుంట్ల తాడిపత్రి రూట్లోకి అయితే కలిసిపోతుంది పైన వెళ్తున్నటువంటి లైన్. గైస్ ఫైనల్లీ గుత్తి అవుటర్లో అయితే ఆగడం అయితే జరిగింది. చూసుకోవచ్చు, ప్రజెంట్ ఆపోజిట్లో క్రాసింగ్ అయితే పెట్టారనుకుంటా, మేబీ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ ట్రైన్ అయితే రాబోతుంది. అదే ట్రైన్ అయితే స్పాట్ చేద్దాం. ఎనీ గెసెస్ నాలుగు గెసెస్ చేయండి, చూసేద్దాం. చూసుకోవచ్చు, గూడ్స్ ట్రైన్ మరియు మెయిన్ లైన్లో ఉన్నటువంటి ఎల్హెచ్పి కోచెస్ ట్రైన్ రెండు కూడా అయితే ఎంట్రీ అవుతున్నాయి. ఏ ట్రైన్ అనే స్పాట్ అయితే చేద్దాం, చూద్దాం. కానీ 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 గజియాబాద్ లోకోమోటివ్ WP WAP 5 లోకోతో అయితే నడుస్తుంది. ఏ బండి? Lokmanya Tilak Chennai Express, Chennai Express, Mumbai to Chennai. Guys మన బండిని కూడా కదిలించడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చు, ఆపోజిట్లో Mumbai Chennai Express. Bye bye, మళ్ళీ కలుద్దాం. ఇక మన బండికి అయితే సిగ్నల్ అయితే వచ్చేసింది. గుత్తి రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవబోతున్నాం. ఇక ఆపోజిట్లో మన గూడ్స్ కూడా ఎంట్రీ అవుతుంది, చూసుకోవచ్చు. WDM 3D diesel locomotive Guntakal. ఏమైనా డీజిల్ లోకోమోటివ్లే వేరబ్బా. క్యారియర్ వ్యాన్స్ గూడ్స్ సైడ్ అయితే వెళ్తుంది. షెంటింగ్ లోకో అనుకుంటా, మేబీ షెంటింగ్ అయితే తీసుకెళ్తున్నారు అనుకుంటా అవుటర్ నుంచి. మొత్తం బాండ్ అయితే ఆల్ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ లాగా అయితే ఉంది, చూసుకోవచ్చు. మన బండి కూడా ఇక గుత్తి స్టేషన్లోకి అయితే ఎంటర్ అవుతుంది. గుత్తి లోకోమోటివ్ షెడ్ ఒకసారి ఎంత పెద్దగా ఉందో ఒకసారి లుక్ అయితే వేసుకోండి. గుత్తి నుంచి ఎంతమంది ప్రయాణించారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Welcome to Gooty junction, platform number 2.
ఈ ట్రైన్కి రేక్ షేరింగ్ అయితే ఎలా ఉందనేది అయితే ఒకసారి చూసుకోవచ్చు. Guntakal Raichur, Guntakal Dhone, Gooty Dhone, Dhone Gooty, Kurnool Nandyal, Nandyal Renigunta, Nelugunta Nandyal, Kurnool city, Guntakal, Guntakal Hindupuram, Guntakal all mix masala mixing లాగా అయితే ఉంది, చూసుకోవచ్చు. ఈ ట్రైన్కి ఏ టైంలో ఏ రేక్ అయితే అందుబాటులో ఉంటుందో అయితే ఐడియా ఉండదు. సో చాలామంది ఇది డెలికేటెడ్ రేక్తో నడుస్తుందా లేకపోతే సపరేట్ ట్రైన్లో నడుస్తుందా అనే వాటికైతే వాళ్ళకి ఇదే ఆన్సరు. ఒకసారి చూసుకోవచ్చు, ఈ ట్రైన్ ఏ మార్గంలో ఏ టైంలో నడుస్తుందో దీనికైతే క్లారిటీ ఉండదు. ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఒకసారి అయితే ఎవరైనా స్క్రీన్ షాట్ అయితే కొట్టుకోండి. సో స్పాట్లోనే బండి కూడా బయలుదేరిపోతుంది. ముంబై నాగర్కోయిల్ డైలీ ఎక్స్ప్రెస్ అయితే వెళ్తుంది, చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ స్టాప్ వచ్చి Guntakal. Bye bye guys. Finally Guntakal railway station అయితే చేరుకున్నాం. ఇక్కడ నుంచి మనం కసాపురం దేవాలయానికి అయితే వెళ్ళబోతున్నాం. బ్యాక్ సైడ్లో చూసుకోవచ్చు, ప్రజెంట్ ఎయిర్పోర్ట్ తరహాలో మన గుంతకల్ రైల్వే స్టేషన్ అయితే అభివృద్ధి అయితే చేశారు. ఫుల్ లెంత్లో అయితే చూపిస్తా. బట్ ప్రజెంట్ అయితే ఎయిర్పోర్టా లేకపోతే రైల్వే స్టేషన్ అనే డౌట్ అయితే నాకు కూడా ఉంది. బట్ అభివృద్ధి అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా మన రైల్వే శాఖ మాత్రం గుంతకల్ రైల్వే స్టేషన్ ఒక రేంజ్లో అభివృద్ధి అయితే చేసిందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నుంచి 4 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళబోతున్నాం. డైరెక్ట్ దేవాలయం వద్దనైతే కలుసుకుంటా. ఒక ఛాన్స్ ఒకవేళ గుళ్ళో మొబైల్స్ అలో ఉందంటే వీడియో చేస్తా, లేదంటే ఏం చేయలేము. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం Anantapuram జిల్లా గుంతకల్లులోని కసాపురం ఆంజనేయ స్వామి దేవాలయానికి అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీరు ఎన్నిసార్లు కసాపురం వచ్చారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. బ్యాక్ సైడ్ అయితే మనం చూసుకోవచ్చు, దేవాలయ ముఖద్వారం వద్ద అయితే ఉన్నాము. లేట్ చేయకుండా వీడియో అయితే
తలకాయ పైకి ఎత్తరా, సిగ్గు పడుతుంది.
పోదాంపా.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, అనంతపురం జిల్లా గుంతకల్లోని కసాపురం ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి వీడియో. నిజానికి దేవాలయం లోపల వైపు కూడా షూట్ చేయాలనుకున్నా కానీ మొబైల్స్ అయితే not allowed అన్న ఉద్దేశంతో మొబైల్స్లో అయితే ఏది షూట్ అయితే చేయలేదు. దేవాలయ అవుట్లుక్ మాత్రం మీకైతే క్లిప్ ప్లే చేశాను కదా, ఆ విధంగా అయితే ఉంది. సో ఎవరైతే రావాలనుకుంటున్నారో గుంతకల్ రైల్వే స్టేషన్ లేదా బస్ స్టాండ్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో అయితే ఆంజనేయ స్వామి దేవాలయం అయితే ఉంటుంది. ఎవరైనా రావాలనుకున్న వారు సఫిషియెంట్గా ఆటోస్లు డైలీ అయితే ఉంటాయి, ప్రాబ్లం అయితే ఏముండదు. Every time every 15 to 20 మినిట్స్కి అయితే ఆటో సౌకర్యం కూడా ఉంటుంది. Either bus stand or railway station నుంచి మనకు అందుబాటులో అయితే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. See you in the next video. Bye bye.
Hi friends, మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ ని మిస్ కాకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.